Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు, అక్కడ వ్రాయబడిన మాటల్లో ఒక్కొక్క అంశాన్ని మీ ముందు తీసుకొస్తున్నాను. 20 మాటలు అక్కడ ఉన్నాయి. 20 మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు ఉంటారని, అంచె దినాలలో అపాయకరమైన కాలములలో అలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారని అక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ దినము 5వ వచనంలో పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉందురు. భక్తి పైకి భక్తిగా ఉంటారు, కానీ దాని శక్తిని ఆశ్రయించని వారుగా ఉంటారు అనే మాటని ఈ యొక్క 19వ మనస్తత్వం కలిగిన మనుషుల గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాము. పౌలు గారు ప్రస్తావించిన ఈ భక్తి లేని శక్తిని ఆశ్రయించని వ్యక్తులు మనం చూస్తున్నాము. మేము చాలా భక్తిపరులము, శక్తిమంతులము, ప్రభు రాకడలో రేపు ఎత్తబడేది మేమే అని చాలామంది గొప్పగా చెప్తారు. మంచిదే. అందరూ ప్రభువుని నమ్మి అందరూ ఆయన రాకడకు సిద్ధపడాలని ప్రభు ఆలస్యం చేస్తూ అన్నారు. ఆయన రాకడలో అగ్ని పరీక్ష ఉంటుంది. ఒకని పని కాల్చివేయబడితే వానికి నష్టం కలుగుతుంది. మన భక్తి జీవితము ఎంత భయభక్తులు గలవారమో మనుషులకు తెలియకపోవచ్చు. దేవునికి సమస్తమును తెలుసు. ఆయనకు మరుగైంది ఏది కూడా లేదు. ప్రియ దేవుని బిడలారా, పౌలు గారు ప్రస్తావించిన ఈ జాబితాలో మనమున్నామో లేదు ఒకసారి ఆత్మ పరీక్ష చేసుకుందాం. భక్తి లేని వారు, భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. సామెతలు 14:14. భక్తి మార్గము చాలా శ్రేష్టమైనది. భక్తిహీనత వలన ఎవ్వరూ కూడా స్థిరపరచబడరు. దైవభక్తి అన్ని విషయములలో ప్రయోజనకరమైనది. భక్తి మార్గమును విడిచిపెట్టువాడు తనకే హాని చేసుకుంటాడు. దాని యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు అని బైబిల్లో ఉంది. సౌలు 40 సంవత్సరాలు ఇశ్రాయేలీని పరిపాలించాడు.
2 సంవత్సరాలు మాత్రమే భక్తిగా ఉంటూ దేవునికి లోబడ్డాడు. 38 సంవత్సరాలు భక్తి జీవితాన్ని విడిచిపెట్టి ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. అందువల్ల ఫిలిష్తీయులతో జరిగిన యుద్ధంలో యెహోవా అతనికి మరణశిక్ష విధించాడు. అంతేకాదు, తన ముగ్గురు కుమారులు కూడా చనిపోయారు. భక్తి మార్గం విడిచిపెట్టిన సౌలు, సౌలు కుటుంబం దేవుని ఉగ్రతకు గురయ్యారు. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును. భక్తి గనక మన జీవితాలలో లేకపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు గమనించండి. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను. ప్రియులారా, పౌలు గారితో సేవలో ఉన్నవారు దేదీప్యమానంగా ప్రకాశిస్తుంటే ఈ దేమా అనువాడు లోకాన్ని స్నేహించి ప్రేమించి అందులో కలిసిపోయాడు. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. లోకము దాని ఆశ గతించిపోతుంది. ఎవడు లోకంతో స్నేహం చేస్తారో వాడు దేవునికి శత్రువు అని బైబిల్ సెలవిస్తుంది. ఈ లోకం ఒక నటనాలయం, చివరికంతా శూన్యం. ఈరోజు నీ కళ్ళకి రంగులు ప్రపంచం కనబడుతుంది, కానీ చివరికి ఏదీ లేదు. ఈ లోకాన్ని విడిచి మనం వెళ్ళాల్సిందే. మనల్ని విడిచి లోకం వెళ్ళదు. ఇవన్నీ ఎక్కడే ఉంటాయి. ఒక రోజున దేవుడు వచ్చినప్పుడు వీటన్నిటిని పంచిపోతాలని లైన్ చేస్తాడు, అది వేరే విషయం. కానీ ఈ కళ్ళ ముందు కనబడుతున్న దానికోసం కేవలం దైవభక్తిని గనక మనం విడిచిపెట్టేస్తే ఈ సుఖవంతమైన జీవితము లేదా కళ్ళ ముందు కనబడే ఆడంబరాలు, కళ్ళ ముందు కనబడే మరొకటి కోసం దైవభక్తిని కనుక విడిచిపెడితే చివరికి మన ఆత్మ ఎక్కడికి వెళ్ళొద్దో ఆలోచించాలి. భక్తిపరుడైన దానియేలును చూడండి. అతని భక్తి జీవితానికి సింహాలు సహితము తలవంచాయి. కొర్నేలి భక్తి జీవితానికి నిజంగా దూత ప్రత్యక్షమై అతడు చేయవలసిన పనిని తెలియజేసింది. దైవభక్తి కలిగిన లూదియ ఐరోపా ఖండానికే ఆశీర్వాద పాత్రగా రూపించబడింది. ఎందరో భక్తి పరులు ఉన్నారు.
కనుక అవన్నీ మాట్లాడడానికి సమయం చాలదు. కానీ భక్తి లేని వారిగా కాక భక్తి పరులమై ప్రభు పనిలో ప్రయాసపడాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పైకి భక్తి కలిగిన వారుగా ఉంటూ భక్తి లేని వారుగా గనక ఉన్నట్లయితే మనలను మనమే మోసం చేసుకుంటున్నాం. కనుక భక్తిలో శక్తిని గమనించమని ప్రభు కోరుతూ ఉన్నారు. కనుక భక్తిహీనత అనేది వాళ్ళకి వాళ్ళకే చివరికి వెక్సంగా మారుతుంది, వాళ్ళ మీద వాళ్ళకే విరక్తి కలుగుతుంది, నష్టాన్ని కలగజేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దానియేలులాగా, నిజంగా ఒక చక్కటి కొర్నేలిలాగా, ఒక లూదియాలాగా ఈరోజు మనం మాట్లాడుకొని ఉన్నాం. ఎందరో భక్తి పరులు ఉన్నారు వాళ్ళందరూ. కనుక దేమా లాంటి వాళ్ళు, లేక సౌలు లాంటి వాళ్ళు దేవుడిలో ఉండి దేవుని విడిచి వారు లోకములో ఉండి అనుభవించింది ఏమీ కూడా లేదు. కనుక పొందేవాళ్ళు ఆశీర్వాదాన్ని, దేవునిని పౌలు పరిచర్యలో పొందుతుంటే, వాళ్ళు ఘనమైన సేవ జరిగిస్తూ ఉంటే దేమా వల్ల ఏ పరిచర్య కూడా జరగలేదు. కనుక అలాగున సంఘములో ఉండి నీ వల్ల ఏమీ కాదు అన్నట్లుగా కాకుండా సంఘములో నీ వల్ల దేవుని పరిచర్య జరగాలి. అనేకమైన ఆత్మలు నడిపించేవారుగా, లేక మరొక పరిచర్య ఏదేమైనా నీ ద్వారా దేవుని పని జరగాలి అని ప్రభు ఆశిస్తున్నారు. కనుక భక్తిలో శక్తిని గమనించేవారుగా ఉందాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీరు మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలు. మమ్మల్ని భక్తి కలిగిన వారుగా ఉంచండి కానీ భక్తిని ఆశ్రయించని వారుగా, శక్తి లేని వారుగా మమ్మల్ని ఉంచొద్దు. మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ కూడా భక్తిలో ఉన్న ఆ శక్తిని, అందులో ఉన్న పవర్ ఏంటో తెలుసుకోవాలి. ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకోవాలి. ఆరాధనలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకోవాలి. ఆదివారానికి ఆరాధనకి వచ్చుడు ద్వారా కలిగే మేలేంటో తెలుసుకోవాలి. మీ కిచ్చుడు ద్వారా కలిగే దీవెన ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. మీ పరిచర్య చేయడం ద్వారా ఆ కలిగే ఆశీర్వాదం ఏంటో ఆ కుటుంబానికి వారు తెలుసుకోవాలి. ఇలాగ ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఏమైతే చేస్తున్నారో, పాట అయినా, ప్రార్థన అయినా, పరిచర్య అయినా, మీకు ఇవ్వడమైనా, లేక సువార్త చెప్పడమైనా, లేక సాక్ష్యం ఇవ్వడమైనా, ప్రతీది దానివల్ల ఎంత శక్తి ఉందో, ఎంత ఆశీర్వాదం ఉందో ప్రతి ఒక్కరూ కూడా గమనించగలిగిన కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీకు వందనాలు. అలాగే ఈ దినం కొరకు ప్రార్థిస్తున్నాం.
ఈ దినము మీ ప్రియ బిడ్డలు ఎవరైతే పెళ్లి రోజులుగా, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్నారో వాళ్ళకి చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యమును మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి యొక్క హృదయవాంఛలన్నీ మీ నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. ఇహ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. దినదినము కూడా అన్ని విషయాలలో వాళ్ళు వర్ధిల్లాలి, వారు అనుకున్నవన్నీ కూడా జరగడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలలో దేని కొరకు ఎదురు చూస్తున్నారో, వివాహాల కొరకై వారి బిడ్డలకు మంచిగా వివాహాలు జరగాలని, లేక సంతానము కలగాలని, అయ్యా ఎవరికైతే కుటుంబాల్లో సంతానం లేకుండా ఉన్నారో వాళ్ళకి సంతానమును దయచేయండి. అనారోగ్యంతో ఎవరైతే ఉదయకాలం మందు ఉన్నారో, ఏ శరీర బలహీనత వారిని వేధిస్తుందో, బాధిస్తుందో ఈ ఉదయకాలం అందే వారిని స్వస్థపరచండి. ఏ బలహీనత అయినా, ఏ రోగమైనా యేసుక్రీస్తు నామములో ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభిస్తుండగా వారికి స్వస్థత, విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సర్వశక్తి కలిగిన దేవుడివి, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అన్నారు. మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభువా. ఎవరికైతే ధనము బయట నుంచి రావాల్సిందో, బయట ధనం ఇరుక్కుపోయిందో ఆ ధనము రావడానికి కృప దయచేయండి. ఎవరైతే రుణ బాధల్లో ఉన్నారో వారి రుణ బాధలన్నీ కూడా విడుదల దయచేయండి. కోర్టు సమస్యలు అన్నారు నాయన, ఆస్తులు కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ ఆ విషయాల్లో వారి పక్షమున వ్యాజ్యమాడి వారికి మేలు కలుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే స్కూళ్ళు మరలా కాలేజీలు రీఓపెనింగ్ చేస్తున్నారు ప్రభువా. బిడ్డలు మంచిగా ఈ సంవత్సరం అంతా చదువుకోవడానికి కృప దయచేయండి. వారికి కావలసిన ఫీజులు కానీ, ఆ డ్రెస్సులు కానీ, బుక్స్ కానీ మీరే సిద్ధపరచండి. సంవత్సరం అంతా మంచిగా స్కూల్కి వెళ్ళడానికి మీరు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబాలలో భార్యాభర్తలకి నెమ్మది లేకుండా, అయ్యా సమాధానం లేకుండా జీవిస్తున్నారు, ఏ కుటుంబాలలో ప్రభు సమాధానం లేదు, ఆ కుటుంబాలలో సమాధానం కొరకు, ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని, ఈ ప్రార్థన వింటున్న ప్రతి వారికి, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి వారికి ఇక్కడ మేము ప్రార్థించినవే కాకుండా ఇంకా ఏ విషయాలైతే ఉన్నాయో ఇప్పుడే వాళ్ళకి ఆ విషయంలో విడుదల కలుగును గాక, మేలు కలుగును గాక, జవాబు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. మీరే కార్యం చేసి మేలు చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.